ఇవాళ మనం ఒక నిజాన్ని తెలుసుకుందాం, తత్వపరమైన నిజాన్ని తెలుసుకోవాలని. ఇక్కడ ఎవరిని ఎక్కువ చేయడం కావచ్చు, ఎవరిని తక్కువ చేయడం కావచ్చు ఉండదు. కనుక మీరు వినాలనుకున్న వ్యక్తులు పూర్తిగా వీడియో వినండి. మనం చెప్పుకునేది వాళ్ళ తత్వం గురించి, సనాతన ధర్మం గురించి. బ్రాహ్మణులు ఉన్నంత వరకు కాదు, బ్రాహ్మణ్యం ఉన్నంత వరకు సనాతన ధర్మానికి ఎలాంటి లోటు లేదు. ఇది ఒక నినాదం కాదు, ఇది వేల సంవత్సరాల చరిత్రను మోస్తున్న సత్యవాక్యం. సనాతన ధర్మం రాజ్యాల మీద నిలబడలేదు, సైన్యాల మీద ఆధారపడలేదు. అది నిలిచింది ఒక వర్గం త్యాగం మీద, అది జీవన విధానం మీద, ఒక అగ్నిలాంటి బాధ్యత మీద. ఈ బాధ్యత పేరే బ్రాహ్మణ్యం. బ్రాహ్మణులు కాదు, బ్రాహ్మణ్యం. బ్రాహ్మణ్యం అనేది జన్మతో వచ్చే గౌరవం కాదు, అది రోజు తనను తాను తగలబెట్టుకునే తపస్సు, విశ్రాంతి లేని అధ్యయనం, భయం లేని సత్యపాలన, అవసరమైతే తన ప్రాణాన్ని పక్కన పెట్టి కూడా ధర్మానికి ముందు నిలబడే ధైర్యం. చరిత్రలో దేశాలు ఆక్రమించబడ్డాయి, మందిరాలు ధ్వంసమయ్యాయి, గ్రంథాలయాలు కాలిపోయాయి, కానీ రాజవంశాలు అంతరించిపోయాయి. కానీ వేదం అంతరించలేదు, ఉపనిషత్తులు మౌనమవ్వలేదు, ధర్మసూత్రాలు మర్చిపోలేదు. ఎందుకు? ఎందుకంటే అవి రాళ్ల మీద రాయబడలేదు, మనుషుల హృదయాల్లో నిలిచాయి. ఆ హృదయాలు బ్రాహ్మణులవి. దేశ రక్షణ అంటే కేవలం ఖడ్గం పట్టడమే కాదు, సంస్కృతిని కూడా రక్షించడం దేశ రక్షణే, భాషని కూడా రక్షించడం దేశ రక్షణే, తత్వాన్ని నిలబెట్టడం కూడా దేశ రక్షణే. యుద్ధ భూమిలో యోధుడు శత్రువును ఓడిస్తే బ్రాహ్మణులు బ్రాహ్మణత్వం, బ్రాహ్మణ్యం కాలాన్ని ఓడించాడు. రాజ్యాలు పోయినా ధర్మం నిలిచిందంటే ఆ ఆ యుద్ధం ఆయుధాలతో కాదు, జ్ఞానంతో గెలిచిన యుద్ధం. అయితే ఇక్కడ ఒక కఠినమైన నిజం కూడా ఉంది, దాన్ని దాచడం కూడా ధర్మం కాదు. బ్రాహ్మణులలో కొందరు దోషాలు చేశారు, ఇవి నిరాకరించలేని సత్యం. కొంతమంది జ్ఞానాన్ని సేవగా కాక అధికారంగా మలిచారు, కొంతమంది ఆచారాన్ని శుద్ధిగా కాక ఆధిపత్యంగా వాడుకున్నారు, కొంతమంది ధర్మాన్ని రక్షించాల్సిన చోట స్వార్థానికి తల వంచారు. ఈ దోషాలు సనాతన ధర్మాన్ని బలహీనపరిచాయి. ప్రజల్లో దూరం పెరిగింది, అసహనం పుట్టింది, విభజనలు ఏర్పడ్డాయి. గుర్తుపెట్టుకోండి. కానీ మనం స్పష్టంగా చెప్పుకోవాల్సింది, తెలుసుకోవాల్సిన విషయం ఉంది.
ఈ దోషాలు బ్రాహ్మణ్యానికి చెందినవి కావు. ఇవి బ్రాహ్మణ్యాన్ని కోల్పోయిన మనుషులు చేసిన తప్పులు. గుర్తుంచుకోండి మళ్ళా, ఈ దోషాలు బ్రాహ్మణ్యానికి చెందినవి కావు, ఇవి బ్రాహ్మణ్యాన్ని కోల్పోయిన మనుషులు చేసిన తప్పులు. సనాతన ధర్మం ఎప్పుడూ తప్పును సమర్థించలేదు. వేదం ఎక్కడా జన్మతో గొప్పవాడు అని చెప్పలేదు. అది ఎప్పుడూ గుణము, కర్మ, ఆచరణే ప్రమాణంగా పెట్టేది. అందుకే అదే ధర్మం చెబుతుంది, బ్రాహ్మణుడు అధర్మం చేస్తే అతడు పతితుడు, పాపాత్ముడే అని. ఇతర వర్ణానికి సంబంధించిన వ్యక్తి ధర్మంలో నిలిస్తే అతడే బ్రాహ్మణ్యానికి అర్హుడని కూడా. ఇది సనాతన ధర్మపు అంతరాత్మ. ఇన్ని విరోధాలు వచ్చినా, ఇన్ని విమర్శలు వచ్చినా, ఇన్ని కాలగర్భంలో కలిసిపోయినా ఒక నిజం మాత్రం మారలేదు. ప్రతి యుగంలో, ప్రతి అంధకార కాలంలో ఏదో ఒక మూల ఒక బ్రాహ్మణుడు దీపంలా వెలుగుతూనే ఉన్నాడు. అతడు రాజసభలో ఉండకపోవచ్చు, అతడు ప్రసిద్ధుడై ఉండకపోవచ్చు, అతనికి శిష్యులు కూడా ఉండకపోవచ్చు, కానీ మంత్రాన్ని మర్చిపోలేదు అతను, ధర్మాన్ని వదల్లేదు. తన జీవితం త్యాగమైపోయినా, నాశనమైపోయినా సనాతన ప్రవాహాన్ని ఆపలేదు అతను. ఆ మౌన త్యాగాల మీదే నాగరికత నిలబడింది. కాబట్టి బ్రాహ్మణులను దేవతలుగా చూడాల్సిన అవసరం లేదు. వారిని అదే పనిగా దూషించడం కూడా ధర్మం కాదు, అది ధర్మ విరుద్ధం. వారి బాధ్యత కలిగిన ధర్మ వాహకులుగా మాత్రమే చూద్దాం. వారి తప్పులు చూపాలి, కానీ ద్వేషంతో కాదు. వారి త్యాగాన్ని గుర్తించాలి, కానీ అంధభక్తితో కాదు. బ్రాహ్మణ్యం అంటే అధికారమని అనుకున్న రోజు, ఆ రోజు మాత్రమే సనాతన ధర్మం క్షీణిస్తుంది. బ్రాహ్మణ్యం అంటే సేవ, త్యాగము, ఆత్మశుద్ధి అని అర్థం చేసుకున్న రోజు సనాతన ధర్మం మరింత బలపడుతుంది. అందుకే చివరగా ఒకే ఒక సత్యం, బ్రాహ్మణులు తక్కువైనా సరే బ్రాహ్మణ్యం బతికుంటే చాలు. గుర్తుపెట్టుకోండి, బ్రాహ్మణులు తక్కువైనా సరే బ్రాహ్మణ్యం బ్రతికుంటే చాలు. ఎందుకంటే సనాతన ధర్మాన్ని నిలబెట్టేది సంఖ్య కాదు, చైతన్యం మాత్రమే. అందరూ కూడా ఈ వీడియో ఏ వర్గానికి, ఏ కులానికి, ఏ వ్యవస్థకి చెందింది కాదు. నిజాయితీగా సత్యం వైపు ఉన్న వ్యక్తుల గురించి మాత్రమే, సత్యం కోసం మాత్రమే, ఆ సత్యాన్ని తత్వంగా చూపడం మాత్రమే మా ఉద్దేశం. కనుక అందరూ పూర్తిగా విని తర్వాత మీ అభిప్రాయాలని వ్యక్తం చెయ్యండి. సర్వే జనా సుఖినో భవంతు.